హాయ్ ఫ్రెండ్స్, నేను దేవ్. ఈరోజు ఒక మంచి కథ చూద్దామా? ప్లీజ్ చివరి వరకు చూడండి.
ఒక చిన్న బాబుదేవ్ తన అక్కకు జ్వరంగా ఉండడంతో ఓ ఔషధ మొక్క కోసం అడవిలోకి వెళ్ళాడు. చెట్లు పొడవుగా ఉన్నాయి. శబ్దాలు భయంకరంగా వినిపిస్తున్నాయి. బాబుకు చాలా భయంగా అనిపించింది. కాని తన అక్క కోసం ధైర్యంగా అడుగులు వేశాడు. ఔషధ మొక్క దొరకాలంటే లోతైన అడవిలోకి వెళ్లాల్సిందే. దేవ్ అడవి దగ్గరకు వచ్చాడు. అతను నెమ్మదిగా నడుస్తూ ఉండగా ఒక్కసారిగా ఒక పెద్ద నీడ వెనక కదిలింది. దేవ్ ఒక్కసారి ఆగిపోయాడు. ఏమిటది, నన్ను వెంటాడుతున్నదేమో అనుకుని భయంతో చూశాడు. దేవ్ వెంటనే ఓ పెద్ద రాయ వెనక దాక్కున్నాడు. గుండె బాగా వేగంగా కొట్టుకుంటోంది. తన గుండెల్లోని భయం ఆ అడవికంటే ఎక్కువ భయంకరంగా అనిపించింది. ఇంతలో అక్కడికొక తెలివైన కుందేలొచ్చింది. అతని చేతిలో ఒక చిన్న దీపం ఉంది. అతను మెల్లగా బాబు దగ్గరకు వచ్చాడు. బన్నీ మెల్లగా అడిగాడు, బాబూ, నీకేమైంది? ఎందుకింత భయపడుతున్నావు? నా పేరు దేవ్. నాకు అక్క ఉంది. ఆమెకు ఆరోగ్యం బాగోలేదు. ఎవరో ఈ అడవిలో ఓ ఔషధ మొక్క ఉందని చెప్పారు. దాంతో నా అక్కకు నయమవుతుందంట. అందుకే నేనీ అడవిలోకి వచ్చాను. కాని ఇక్కడికి వచ్చాక నన్నేదో నీడ వెంటాడుతున్నట్టు అనిపిస్తోంది. నాకు చాలా భయంగా ఉంది మిత్రమా. అయ్యో మిత్రమా, నిన్నెవ్వరూ వెంటాడలేదు. అది నీలోని భయం మాత్రమే. మనసులో ఉన్న భయం మన కళ్ళెదురుగా నీడలుగా మారుతుంది. నీవొక్కసారి ధైర్యంగా అడుగు ముందుకు వేస్తే ఆ భయం నిన్ను వెంటాడదు. నీకు కావలసిన మొక్క ఇదే చూడు. ఇదే నీ అక్కకు అవసరమైన ఔషధం. తీసుకో బాబూ, నీ ధైర్యానికి ఇది బహుమతి. అప్పుడు దేవు మెల్లగా లేచి, నీకు చాలా కృతజ్ఞతలు మిత్రమా, నాలోని భయాన్ని దూరం చేసినందుకు. ఇప్పుడే ఈ మొక్కను తీసుకెళ్తాను. ఇది నాకు చాలా సులభంగా దొరికింది నీవల్లే. మళ్ళీ కలుద్దాం మిత్రమా, బాయ్ బాయ్ అని నవ్వుతూ వెళ్ళిపోయాడు.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.